హాయ్ అండి, ఇప్పుడు మనం చేసేది చూసిన ప్రతి ఒక్కరికి హెయిర్ అన్నది చాలా స్పీడ్గా ఫాస్ట్గా వస్తుంది. ఇది రీసెర్చ్లో మనకి తేలిందనమాట, మనం ఊరికే చెప్పింది కాదండి. అవిసె గింజలు ఇప్పుడు నేను చూపించేది. ఈ అవిసె గింజలతో హిమాచల్ ప్రదేశ్ వాళ్ళు రీసెర్చ్ చేసి మరి ఇప్పుడు నేను చేసిన విధంగా చేస్తే మీకు బట్టతల రాని అంటే ఉన్న వాళ్ళకు కూడా హెయిర్ అన్నది రావడం చూస్తారు. ఎందుకంటే ఇది రియల్గా చేసిందనమాట, ఊరికే సరదా కోసం అని చెప్పి తయారు చేసింది కాదు. అవిసె గింజలు ఎంతవరకు మనకు ఉపయోగపడుతున్నాయి, మన హెయిర్ని ఎంతవరకు ముందుకు తీసుకెళ్తాయి, అసలు ఎలా ఉంటుంది, వస్తుందా జుట్టు రాదా దీంతో అని రీసెర్చ్ చేసిన తర్వాత బాగా పనిచేస్తుంది అని వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఈ వీడియో మీకు చేసి చూపిస్తున్నాను. దానికోసం అవిసె గింజలు తీసుకోండి. ఒక కప్పు చిన్న గిన్నె ఉంది కదా, దాంతో అవిసె గింజలు తీసుకున్నాను. లెక్క అన్నమాట. ఒక కప్పు అవిసె గింజలకి మూడు కప్పులు నీళ్లు పోయాలి. నేను అందుకనే ఇప్పుడు నీరు పోస్తున్నాను. ఆ నీళ్లు కూడా మనం తాగుతాం కదండి మంచినీరు, అదే పోసుకోండి. మూడు కప్పులు పోసిన తర్వాత ఇప్పుడు ఇది నేను తయారు చేస్తుంది నైటు మనకి కనీసం రాత్రంతా నానాలి, అప్పుడే మనకి మంచి ఫలితం అన్నది ఉంటుందన్నమాట. ఆ తర్వాత మనం వేసుకునేది మెంతులు ఒక పెద్ద స్పూన్ నిండా వేసుకోండి. అవిసె గింజలు మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి, ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతున్నాయి, భయపడ అవసరం లేదు. మెంతులు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మీరు మూత పెట్టేసేయండి. రాత్రంతా కూడా ఇవి నానపెట్టాలి. వెంటనే చేసే వీడియో కాదండి ఇది. ఇది రాత్రంతా నానపెట్టిన తర్వాతనే మనం చేయాలి. కనీసం మీకు ఒక పది గంటలైనా నానాలి, ఆ విధంగా చూసుకోండి. ఇప్పుడు ఇది పొద్దున్న నేను బియ్యం నీళ్ళ కోసం బియ్యం కొద్దిగా వేసి బాగా ఆ బియ్యం బాగా కడుగుతున్నానండి. బియ్యం కడిగిన నీళ్ళు మనకు ఇప్పుడు అవసరం. రాత్రంతా నానపెట్టిన తర్వాత ఇప్పుడు పొద్దున్న ఇది ఏ బియ్యం అయినా పర్వాలేదండి, బియ్యం కడగాలి. కడిగిన తర్వాత ఆ నీరు అన్నది మీరు కొద్దిగా తీసుకొని మనం ఇప్పుడు తయారు చేసాం కదా రాత్రి పక్కన నానబెట్టి ఉన్నాయి కదా అవిసె గింజలు మెంతులు, అందులో మనం వేసుకోవాలి. దీనికి కూడా కొలత ఉందండి. ఏ కప్పుతో అయితే మనం అవిసె గింజలు వేసుకున్నామో ఆ కప్పుతో ఒక కప్పు బియ్యం కడిగిన నీళ్ళు ఆ నీళ్ళలో వేసేసేయండి మూత తీసి. ఇప్పుడు ఇది పొద్దున్న చూసారా ఎలా నానియో, మొత్తం మెంతులు అవిసె గింజలు రెండు బాగా నానిపోయినాయి. నేనైతే పన్నెండు గంటల వరకు అలా నానబెట్టేసి వదిలేశానండి.
ఇప్పుడు పొద్దున్న లెగిసి ఈ నీళ్ళు, ఒక కప్పు నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు అందులో పోస్తున్నాను. పోసి ఒక రెండు గంటలు ఇంకా నేను నానబెడదామని చెప్పి ఇప్పుడు పోసాను ఈ బియ్యం కడిగిన నీళ్ళు. ఇప్పుడే పోసుకోవాలి పొద్దున్న, రాత్రి పోయకూడదు. పోసి ఇప్పుడు ఒక రెండు గంటల వరకు మళ్ళీ మీరు పక్కన పెట్టేసేయండి. ఉదయం ఆరింటికి మనం బియ్యం కడిగిన నీళ్ళు పోస్తే ఎనిమిదిన్నర తొమ్మిదింటికి మనం ఇది మూత తీసి చూసుకోవచ్చు. అప్పటికి చాలా మంచి పోషకాలు ఉంటాయండి, చాలా బాగుంటుంది ఇది మీ తలకి. అసలు నిజంగా తల వస్తుందా రాదా అని భయపడద్దు. బట్ట తల మీద కూడా వెంట్రుకలు తీసుకొచ్చే అంత కెపాసిటీ దీనికి ఉంది. ఇప్పుడు ఇది నానింది కదండి బాగా, ఒక గిన్నెలో వేసుకోండి. ఆ నీళ్ళతో సహా మీరు వేసుకోండి, నీళ్ళు పారేయద్దు బయట. మనకు ఆ నీళ్ళతో సహా మనం స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. పది పదిహేను నిమిషాల వరకు మనం ఈ నీళ్ళు అన్నది బాగా ఉడికించుకోవాలండి. ఆ పోషకాలు అన్నది చాలా బాగా మనకి ఇందులోకి దిగుతాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఒక పది పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత మనకి ఏమవుద్దంటే జిగురులాగా బంకలాగా మనకి వస్తుంది అనమాట. అది అవిసె గింజలు, మెంతులు కూడా చాలా మంచిది మన హెయిర్కి. పది పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత మనకు అది చిక్కపడిపోద్ది, బాగా జెల్లులాగా మనకి తయారవుతుంది అనమాట. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ వేడి మీదనే మీరు వడపోసేసుకోండి. ఎందుకంటే చల్లారిందంటే అది జెల్లాగా తయారైపోయి ఆ గింజలు మనకి జెల్లు విడపడవు, రెండు మనం వేరు చేయలేం, చిక్కపడిపోయిద్ది బాగా. అందుకని వేడి మీదనే మీరు వడపోసేసుకోండి. వేడి మీద అయితే మనకి వచ్చేస్తుంది. మనకి ఇంకా గింజలతో పని లేదు, ఎందుకంటే ఆ మెంతులు అవిసె గింజల్లో ఉన్న పోషకాలన్నీ మనకు ఆ నీటిలోకి వచ్చేసాయి. రాత్రంతా నానబెట్టాము, ఇప్పుడేమో ఉడకబెట్టుకున్నాము. ఇక ఈ గింజల్లో ఏమీ ఉండదండి, గింజలు మనకి అనవసరం, తీసి పక్కన పెట్టేసుకోండి. మనకు కావాల్సింది ఆ జెల్ మాత్రమే. చాలా అంటే చాలా మంచిదండి. అసలు మీరు ఎన్ని లక్షలు పెట్టినా కానీ మీకు దొరకదు. మనం మన చేతులతోనే తయారు చేసుకోవాలి. జుట్టు విపరీతంగా పెరుగుద్దండి. నమ్మకం లేకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. జుట్టు మాత్రం చాలా స్పీడ్గా, ఓవర్ స్పీడ్తో పెరుగుతుంది. వేడి తగ్గనివ్వండి, బాగా వేడి తగ్గాలి, చల్లారాలి. మీరు ఇప్పుడు చల్లారి పెట్టుకోండి. చల్లారిన తర్వాత మీరేం చేయాలంటే తలకి ఆయిల్ పెట్టుకున్న, ఆయిల్ ఉన్నా మీ తలకి పర్వాలా, ఏమవదు. ఈ జెల్ అనేది చల్లారింది కదా, చిక్కబడింది. చూసారా ఎంత చిక్కగా ఉందో. ఇప్పుడు ఈ చిక్కగా ఉన్నది తీసుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీసుకొని మీరు తలకన్నది అప్లై చేయండి.
ఫస్ట్ మాడు మొత్తం అప్లై చేయండి. మాడు మొత్తం అప్లై చేసిన తర్వాత మొత్తం జుట్టు మొత్తానికి కూడా మీరు అప్లై చేసేయాలి. చేసేసి ఒక అరగంట గంట వరకు, గంట ఉంచుకున్నా చాలా మంచిది. గంటే ఉంచండి, అరగంట కాదు గంటే ఉంచండి, ఫలితం మనకి ఎక్కువ వస్తుంది. జుట్టు ఒక్క వెంట్రుక కూడా రాలదండి. మీరు తలస్నానం చేసిన తర్వాత చూసుకోండి, జుట్టు ఓవర్ స్పీడ్తో పెరుగుతుంది. చిన్న చిన్న బేబీ హెయిర్స్ రావడం మొదలవుతాయి. మీకు అసలు ఇది ఎంత పవర్ఫుల్ అంటే అసలు రాత్రికి రాత్రే జుట్టు పెరుగుద్దా అన్న ఏదైనా ఉంది అంటే ఇది నల్లగా చాలా బారుగా ఒత్తుగా చాలా బాగా పెరుగుద్దండి. నేను మొత్తం అప్లై చేసిన తర్వాత ఒక గంట వరకు ఈ విధంగా ఉంచేసాను. గంట తర్వాత మీరు ఏ షాంపూతో అయితే వాడతారో అదే షాంపూ మీరు వాడుకోండి, ఏం పర్వాలేదు.
అయినా మీ జుట్టును చూసి చాలామంది ఈర్ష్య కూడా పడవచ్చు, అంత బాగా పెరుగుతుంది, సిల్కీగా ఉంటుంది. స్నానం చేసిన తర్వాత మెత్తని టవల్తో తుడుచుకోండి, చాలా సిల్కీగా చాలా సాఫ్ట్గా ఉంటుంది మీ హెయిర్. వెంటనే మీకు తేడా అన్నది వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా అందరికీ షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి.